అంతర్జాతీయ జలదినోత్సవం సందర్భంగా ఈ రోజు ఉదయం కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పుడిచెర్ల గ్రామంలో రాష్ట్రవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల ఫారం పాండ్స్ త్రవ్వకాలకు శంకుస్థాపన చేసి భూమి పూజ చేసిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో రాష్ట్రవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల సేద్యపు నీటి కుంటల నిర్మాణం చుట్టారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రాష్ట్రవ్యాప్తంగా సుమారు తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో నిర్మించనున్న ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల ఫామ్ పాండ్స్కు శంకుస్థాపన చేశారు. పూడిచెర్లలో రైతు శ్రీ సూరరాజన్నకు చెందిన ఒకటి పాయింట్ మూడు సున్నా ఎకరాల వ్యవసాయ భూమిలో ఏర్పాటు చేయనున్న సేద్యపు కుంటకు భూమి పూజ చేశారు. ఉపాధి కూలీలతో కలసి స్వయంగా గడ్డపార పట్టి గుంత తవ్వి సేద్యపు గుంత పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి భైరెడ్డి శబరి, పాణ్యం.